హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు జనవరి 22 అండి. అయోధ్యలో శ్రీరాముని విగ్రహం ప్రతిష్ఠ చేస్తున్నారు కదా. సో ఇంట్లో పూజ చేసుకోవాలని అనౌన్స్ చేశారు కదండి. సో ఇప్పుడు ఇంకో నేనైతే ఫ్రెష్ అయిపోయానండి, సారీ కూడా కట్టుకున్నాను. మాకు మొన్న అక్షంతలు ఇచ్చారండి. ఆ అక్షంతల్ని మన బియ్యంతో కలుపుకుని పాయసం కింద చేసుకోమన్నారు. సో మార్నింగే నేను ఇంకో బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. దాంట్లో అక్షంతలు కూడా కలిపేశాను. ఇంకా కొన్ని అక్షంతలనేమో తీసుకుని వెళ్ళి బియ్యం ఉంటాయి కదా మనం వంట చేసుకునే బియ్యము, ఆ బియ్యంలో అయితే కలిపేశానండి. సో మేమంతా ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడైతే దేవుడికి ప్రసాదం చేద్దామనేసి అనుకుంటున్నానండి. పాలు అయితే మరిగించుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ పాల్లోకి బియ్యాన్ని వేసేస్తానండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఎలా చేస్తాను అన్నది ప్రాసెస్ అయితే చూపిస్తానండి.
మార్నింగ్ నేను బయటికి వెళ్ళి ముగ్గు వేద్దాం అనుకునేసరికి మా చుట్టుపక్కల ఫ్లాట్స్ వాళ్ళందరూ అయితే మంచిగా నీ ముగ్గులు పెద్ద పెద్ద వేసి వాటిలో కలర్స్ అవి నింపేసుకున్నారనమాట. ఇంకా నేను లెగ్స్ చూసేసరికి నైట్ అయితే ఇది అంతా ఫ్లోర్ క్లీన్ చేశారండి. ఇది ఫ్లోర్ క్లీన్ చేసినప్పుడు నాకు ఇంకా పని ఎక్కువ అవుతుంది అనమాట. పైనుంచి నీళ్ళు వచ్చి ఇక్కడ నిలిచిపోతాయి. అండ్ మా ఇక్కడ అన్ని ఫ్లాట్స్ కడిగిన తర్వాత నీళ్ళు ఇక్కడే నిలిచిపోతాయి. సో ఇంకా అందరూ ఇటు నుంచే దోవ కదా మెట్లు దిగడానికి అవిని, ఇంక ఇదంతా చిరాకు అయిపోతుంది అనమాట. ఇంకా మా వారైతే నేను మాప్ పెట్టేస్తానులే అనేసి ఈ స్పిన్ మాప్ ఉంది కదా అగరో వాళ్ళది, దాంతో అయితే పెట్టేశారండి. ఇప్పుడైతే ఫ్లోర్ చూసారా నీట్గా అయితే ఉంది. ఇంకా ఇది డ్రై అయిన తర్వాత అయితే నేను ఎలాగో స్టిక్కర్ అంటించాను కదండి, సో దానికి నాలుగు వైపులా చిన్నగా బార్డర్స్ అయితే వేసేసామన్నమాట.
ఇక్కడ చిన్న
ఇంకా ఇప్పుడు నేను క్షీరాన్నం చేస్తున్నానండి. గేదె పాలు అయితే బాగా, గేదె పాలు కాదు ప్యాకెట్ పాలే మరిగించుకున్నాను. దానిపైన తొరకంతా తీసేసి ముందుగానే నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా వాటన్నిటిని, అంటే ఒక చిన్న టీ గ్లాసు నానబెట్టాను. అవి ఆ బియ్యాన్ని మరుగుతున్న పాల్లో అయితే వేసేసాను. ఈ పరమాన్నం ఉడకడానికి చాలా టైం పడుతుంది. నార్మల్ రైస్ కన్నా మనకి ఈ పాల్లో బియ్యం ఉడకడం ఎక్కువ టైం టేకింగ్ అనమాట. ఇంకా అది అయ్యే లోపల నేనైతే జీడిపప్పు, బాదం గుళ్ళు, అలాగే ఎండు ద్రాక్ష అయితే ఉందండి, కిస్మిస్ లేదు. సో అందులో గింజలు అవి తీసుకుని దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ జీడిపప్పు బాదం గుళ్ళని రెండు రెండు బద్దల కింద చేశాను. నెక్స్ట్ దళసరి మూకుడు తీసుకుని దాంట్లోకి నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత ఈ కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసి బాగా వేగించుకున్నాను. ఈ వేగే లోపల నేనైతే బెల్లాన్ని మిక్సీ పట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యం అయితే పరమాన్నం చేస్తున్నాను కదా, దానికి 1.5 గ్లాసు బెల్లం అయితే తీసుకున్నానండి. ఇంకా ఇలాచి పౌడర్ కూడా వేసేసాను. అన్నం అయితే బాగా ఉడికిపోయింది. మనకి పరమాన్నం కొంచెం మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. మనకి బియ్యం బియ్యం కింద ఉంటే అస్సలు తినలేము. పరమాన్నం చిగుడిపోయినట్టు ఉడికిపోవాలన్నమాట బియ్యం, అప్పుడే బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం వేసుకుంటే పాలు విరిగిపోకుండా వస్తాయండి. ఇంకా ఫైనల్గా నేను డ్రై ఫ్రూట్స్ వేయించాను కదా, అవి కొన్ని అయితే బాగా ఇందులో మిక్స్ చేసేసి ఫైనల్గా నెయ్యి అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి. సూపర్ సూపర్ టేస్టీ పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. మా వారైతే చాలా బాగుంది అనేసి అన్నారన్నమాట.
ఫస్ట్ అయితే దేవుడికి నేను ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. తీసుకుని దేవుడి దగ్గర అది పెట్టేసి నేను మా వారు పిల్ల అయితే కూర్చుని దీపారాధన చేసుకుంటున్నాము. మనుకైతే ఈరోజు స్కూల్ ఉందండి. షానుకి మా హస్బెండ్కి ఈరోజు లేదనమాట. షానుకి ఫుల్ డే లేదు, మా హస్బెండ్కి అయితే హాఫ్ డే ఆఫీస్ అయితే సెలవు ఇచ్చారు. ఆఫ్టర్నూన్ 2 తర్వాత ఆయనకి ఆఫీస్ ఉందనమాట. సో 2 వరకు ఆయన ఇంకా ఇంట్లోనే ఉంటారు. ఇక నేను దీపారాధన చేసుకుంటున్నాను. మా వారైతే శ్లోకాలు చదువుతున్నారన్నమాట. ఆయనతో పాటు నేను కూడా శ్లోకాలు పాడుతూ దీపారాధన అయితే చేసుకున్నామండి. ఇంకా టెంపుల్కి అవి ఎక్కడికి వెళ్ళలేదు. మా వారు ఇంకా మేము ఈ దండం పెట్టుకునేసరికి 11 అయిపోయిందండి. ప్రసాదము రెడీ చేసుకుని ఇల్లంతా శుభ్రం చేసుకుని మేము దండం పెట్టుకునేసరికి దేవుడికి 11 అయిపోయింది. తర్వాత ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అవి చేసేసి మళ్ళీ వంట పని స్టార్ట్ చేశాను. మనుకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి కదా, సో ఇంకా వంట పని ఇవన్నీ అయ్యేసరికి బాగా లేట్ అయింది. ఇంకా మేము టెంపుల్కి అయితే వెళ్ళలేదు. అండ్ నాకు తర్వాత తెలిసిందండి, ఈ బియ్యాన్ని పరమాన్నం చేసుకోకూడదంట. దాన్ని మనము అక్షింతల కింద చేసుకుని ఆ అక్షింతల్ని హస్బెండ్ చేత పిల్లలకి వేయడము ఇలా చేయాలంట. అది నేను నిన్న ఇన్స్టాగ్రామ్ రీల్లో అయితే చూశాను, కానీ అప్పటికే నేను పరమాన్నం అన్నీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఆ బియ్యాన్ని మనం వండుకునే బియ్యంలో కలుపుకోవచ్చు అంటండి, బీరువాలో పెట్టుకోవాలంట. ఇలాగైతే ఉన్నదనమాట ఇన్స్టాగ్రామ్ రీల్లో. పోనీలే మనం ఇంకా వండుకుని దేవుడికి ప్రసాదం పెట్టి మనం తిన్నాము. అండ్ కొన్ని అక్షింతలను అయితే మాత్రము నేను డైలీ వంట చేసే బియ్యంలో అయితే కలిపానండి. మరి మీరు ఆ అక్షింతల్ని అంటే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్ని మీరు ఏం చేశారు అన్నది కింద అయితే కామెంట్ చేయండి. ఇక వంట అయితే చేస్తున్నానండి. ఒక పక్క అన్నము ఉడుకుతుంది. షాను అయితే పాలు తాగుతాను అంది. ఆ బీట్రూట్ పౌడర్ అయితే వేసి, బీట్రూట్ క్యారెట్ యాపిల్ పౌడర్ అయితే వేసి షానమ్మకైతే పాలు ఇచ్చాను. ఈ మధ్య చాలామంది ఇలాగా ఏబీసీ పౌడర్ అనేసి పిల్లలకి పాలు కల్పిస్తున్నారు. నేను కొంతమంది వ్లాగ్స్లో అయితే చూశానండి. సో చాలా బాగుంది. షాను అయితే సగం వరకు తాగి మిగతా ఉంచేసింది, ఎక్కువ పాలు కలిపేశాను. నేనైతే తాగాను. మా మను అయితే అసలు ఎలాంటి మేము ముట్టుకోమంటే ముట్టుకోమంటది అనమాట మా మను. ఇక అన్నం అయితే ఉడికిపోయిందండి. సో ఇంకా అన్నాన్ని వాష్ చేశాను. మా మను కోసం అయితే జీరా రైస్ చేసి మనుకి లంచ్ బాక్స్ ఇమ్మనేసి మా హస్బెండ్కి ఇచ్చి పంపించేశాను. ఆయన అయితే స్కూల్కి తీసుకెళ్లారు. షాను అయితే పాలు అలా ఊదుకుంటూ తాగుతుంది అనమాట, వేడిగా ఉన్నాయి వేడిగా ఉన్నాయి అనేసి సగం తాగి మిగతాది నాకు ఇచ్చేసింది. ఈరోజు నేను లంచ్లోకి చిక్కుడుకాయలు వండుతున్నానండి. ఈ చిక్కుడుకాయలు మావన్నమాట, నాటు చిక్కుడుకాయలు. మా అత్తయ్య ఎక్కువగా చెట్లు పెంచుకుంటారు కదండి, సో పాదులు అవి కూడా పెంచుతారు. నాటు చిక్కుడుకాయలు, ఇంకా ములక్కాడ, వంకాయ, మ్యాంగో. ఇంకా మ్యాక్సిమం మా అత్తయ్య గారు కూరగాయలు బయట కొనుక్కోరండి, ఆవిడకి కావాల్సినవన్నీ ఇంట్లోనే పండించుకుంటారన్నమాట. మొన్న మా హస్బెండ్ చాగల్లు వెళ్ళారు కదా షాను మనుని తీసుకుని, అప్పుడు అత్తయ్య గారు అయితే నాకు ఒక హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయలు పంపించారండి. చాలా ఇష్టం నాకు ఈ చిక్కుడుకాయలు. మా వారు బయట చిక్కుడుకాయలు తినరు, నార్మల్గానే నాకు చిక్కుడుకాయ కూర చాలా ఇష్టము.
సో బయట చిక్కుడుకాయలు మా ఆయనకి నచ్చదనేసి అంతగా వండను అనమాట. కానీ మా అత్తయ్య గారు పండించే చిక్కుడుకాయల్లో గింజలు పెద్ద పెద్దగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి అనేసి మా హస్బెండ్ చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఆఫ్టర్నూను చిక్కుడుకాయ కూర వేసుకుని తినేసాము. అది 2 పూటలకి సరిపడా వండేసాను అనమాట. యాక్చువల్లీ కారం ఎక్కువ వేయడం వల్ల అది మిగిలిపోయింది, లేకపోతే ఒక పూటకి అయిపోయేది. కొంచెం కారం ఎక్కువ అయ్యిందనేసి తక్కువ తక్కువగా తిన్నారు. అండ్ చారు ఉందండి, నైట్ టమాటా రసం చేశాను కదా, అది ఉండిపోయింది. సో ఇంకా అలాగా మార్నింగ్ అయితే లంచ్ కంప్లీట్ అయిపోయింది. లంచ్ కంప్లీట్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా ఒక చిన్న నాప్ ఇచ్చాను. తర్వాత ఇంకా గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా నేను సారీ కట్టుకుని రెడీ అయినప్పుడు అసలు నాకు ఇంకా నేను రెడీ అయ్యి ఉన్నాను కదా, ఇప్పుడు ఎక్కువ పనులు చేయడం ఎందుకులే అనేసి అనిపిస్తుందండి. సో ఇలా రెడీ అయినప్పుడు చాలా తక్కువ పనులు అయితే చేస్తాను. మొన్న పొంగల్కి ఊరు వెళ్ళడము, అలా తిరగడం ఇలా తిరగడము, షాను మనుకి పోనీ క్లాస్ అయితే దగ్గర దగ్గర ఒక 10 డేస్ అయితే మిస్ అయిపోయారండి. ఇంకా ఊరు నుంచి వచ్చేసాము. అండ్ షానుకి స్కూల్ సెలవే కదా అనేసి ఇంకా పోనీ టీచర్ వచ్చి 2 o'clockకి క్లాస్ అయితే తీసుకున్నారండి. షానుకి క్లాస్ జరుగుతుంది.
అయితే 2:30 అయ్యిందండి. ఈరోజు అసలు ఏ పనులు లేనట్టే ఉంది. అన్ని పనులు స్లో స్లోగా తాయితీగా అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకోండి లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు తోమేశాను. షానుకి అయితే ఫోన్ క్లాస్ జరుగుతుంది. ఇంకా మా హస్బెండ్కి రోజు హాఫ్ డే కదా, ఇప్పుడు లంచ్ చేసేసి ఆయన ఆఫీస్కి వెళ్తున్నారు. వెళ్ళే ముందు అయితే కొంచెం టీ పెట్టేసి టీ తాగేసి వెళ్తానన్నారండి. నేను ఫుడ్ డిహైడ్రేటర్లో అల్లాన్ని డ్రై చేసి పౌడర్ చేశాను కదండి, సో అది వేసి అయితే టీ పెట్టు అంటున్నారు. సో టీ పెట్టేసి ఇచ్చేస్తాను ఆయనకి. ఆయన వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఆనియన్స్ అవి ఉన్నాయి, వాటిని సర్దుకోవాలన్నమాట.
ఇంకా బట్టలు ఉన్నాయండి. ఇవి నిన్న నైటు మా హస్బెండ్ వాషింగ్ మిషన్లో వేసి మా హస్బెండ్ పాపం ఆరవేసుకున్నారు. ఎక్కువ మొత్తం మా హస్బెండ్ బట్టలు మాత్రమే. సో త్వర త్వరగా అయితే ఆయన బట్టలు మడతలు పెడుతున్నాను. రేపో ఎప్పుడో ఇంకంటే ఆయనకి ఏ రోజు ఖాళీ దొరికితే ఆ రోజు మళ్ళీ ఇవన్నీ ఐరన్ చేసుకోవాలన్నమాట. బయట ఐరన్కి ఇచ్చేదాన్ని అండి. మా హస్బెండ్కి ఐరన్ చేస్తున్నప్పుడు కొంచెము ఎక్కువసేపు చేస్తే నాకైతే నడుము నొప్పి వచ్చేస్తుంది, వాళ్ళకు కూడా పాపం మెడ పట్టేస్తుంది. అంతా చేస్తున్నారు ఇబ్బంది అయిపోతుంది కదా అని నేను ఐరన్ బయట ఇచ్చేదానండి. అయితే ఏమవుతుందంటే ఒక జతకి అంటే ప్యాంటు షర్ట్కి 25 రూపీస్ అవుతుందండి. అంత కాస్ట్ అనిపించింది. ఇప్పుడు ఒక 2 జతలకి 50 రూపాయలు అయిపోతుంది. అలా మా ఆయనకి నేను ఐరన్ ఇచ్చానంటే ఒక 10-15 జతల వరకు ఇచ్చేస్తాను ఒకేసారి. ఇంకా చాలా కాస్ట్ అయిపోతుంది, వద్దబ్బా అనేసి అనిపించింది. ఇంకా ఐరన్ బాక్స్ అందుకనేసి తీసుకున్నాం అనమాట. అయితే ఆ ఐరన్ బాక్స్ అంత బాగా అవ్వట్లేదు. మేము తీసుకున్నది కొంచెం తక్కువ వోల్టేజ్ తీసుకున్నాము. తర్వాత అయితే ఇప్పుడు అగారో నుంచి వచ్చింది కదండి, అదైతే మాత్రం అసలు సేమ్ మనము బయట ఐరన్కి ఇస్తే వాళ్ళు చేస్తారు చూసారా, అలాగే వస్తుంది, చాలా బాగుంది అనేసి ఇంకా మా వారే ఇంకా రిపీటెడ్గా చేసుకుంటూ ఉంటున్నారు. ఇక ఈ బట్టలు మడతెడుతూ షానుతో అయితే మాట్లాడుతున్నాను అనమాట. మనుని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను, మనుతో మాట్లాడుతూ బట్టలు అయితే మడతలు పెడుతున్నానండి. నిన్న ఈరోజు చాలా ఇన్యాక్టివ్గా ఉన్నాను నేను, అంటే పెద్దగా ఇంట్రెస్టింగ్గా చేయట్లేదు అనమాట పనులు, ఏదో చేయాలి తప్పదు అలా ఉన్నదండి. బట్ ఇంకా రేపు లేదా ఎల్లుండి నుంచి మంచి యాక్టివ్గా మళ్ళీ అన్ని పనులు చేసుకుంటూ, అంటే ఇప్పుడు మనం ఏమైనా పని చేస్తున్నాం అనుకోండి, మనసు పెట్టి చేస్తే అదొక సాటిస్ఫాక్షన్ కింద వస్తుంది. ఇప్పుడు ఏంటంటే చెయ్యాలి తప్పదు అన్నట్టు ఏదో అలా జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే నాకు పిల్లలు హస్బెండ్ ఇంట్లో ఉంటే నాకు అసలు పని చేయబుద్ధి కాదు, చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేస్తున్నట్టు ఉంటుంది.
5 o'clock అవుతుందండి. పిల్లలిద్దరిని తీసుకుని అయితే నేను క్రికెట్ క్లాస్కి వెళ్తున్నాను. సో ఇంకా అక్కడ ఖాళీగా ఉంటాను కదా, షాను మను చేత అయితే హోంవర్క్ చేద్దామనేసి homeworks school bag తీసుకెళ్తున్నాను. స్కూల్ బ్యాగ్తో పాటు డైరీ కూడా తీసుకెళ్ళిపోతున్నాను. అక్కడ రాయిపించేస్తాను, పెండింగ్ ఉంది, నేను ఒకటి రాయలేదు, అది అవి రాయిపిస్తాను. ఇంకా ఫోన్ అయితే తీసుకెళ్ళట్లేదండి. ఫోన్ తీసుకెళ్తుంటే డిస్ట్రాక్షన్ అయిపోతుంది. నేను దాన్ని చదివిస్తూ ఇక్కడ ఏమన్నా మెసేజ్లు కానీ కాల్స్ కానీ వస్తుంటే చూసుకుంటున్నాను అనుకో, అది సరిగ్గా చదవట్లేదు అనమాట. నాకు అలాగే ఇంట్రెస్ట్ ఉండట్లేదు. పిల్లల్ని చదివించమంటే బాగా చదివించాలి, మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండొద్దు అనుకుంటున్నాను. అందుకనేసి ఫోన్స్ అయితే ఇంట్లో వదిలేసి వెళ్తున్నాను.
నేను క్రికెట్ గ్రౌండ్ నుంచి ఇంటికి వచ్చేసరికి మా అపార్ట్మెంట్లో ఎంత హడావుడి హడావుడి కింద ఉందంటే అందరూ దీపాలు వెలిగించేసుకుని టెంపుల్స్కి వెళ్తూ చాలా హడావుడిగా ఉందండి. ఇంక నేను ఇంటికి రాగానే దీపాలు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఆ రెడ్ కలర్ది ఉంది కదండి, అందులో మనము నూనె వేసుకుని ఒత్తి పెట్టుకోవాలన్నమాట. అయితే అది ప్లాస్టిక్ది కాలిపోతుందేమో అని భయం వేస్తుంది కానీ బట్ అస్సలు ఏమి కాలలేదు, చాలా బాగుంది. ఇంక ఇవైతే మొన్న పూజ మల్టీ ఫ్యాషన్స్ వాళ్ళు దీపావళికి పంపించారు కదండి, అవి కూడా పెట్టాను. ఇవి అంటే గాలి అలా వేస్తే ఒత్తులు ఆరిపోతున్నాయి అందరు విని. ఇంకా ఇది కూడా పెడితే మనకి దీపం ఆరకుండా వెలుగుతూ ఉంటుంది కదా అనేసి నేను ఈ వాటర్ దీపాలు కూడా పెట్టేశాను అనమాట, వాటర్ దియాస్ని. ఇంకా మా షాను మా మను అయితే అసలు ఇంకా అంతా ఇంత అడవుడు కాదు, నేను పెడతానంటే నేను పెడతాను, నేను చేస్తానంటే నేను చేస్తాను అనమాట. ఇంకా ఇవి ఏం చేసామంటే మాకు 3 బాల్కనీస్ ఉన్నాయి కదండి, 3 బాల్కనీస్లో వరుసగా 4 4 కాడికైతే పెట్టుకుంటూ వచ్చేసాము. ఇంకా అవి మార్నింగ్ నేను లేచేసరికి కూడా వెలుగుతూనే ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి కదా. ఇంక ఇవైతే పిల్లలు అలా పెడుతున్నారు. ఇవి అవ్వగానే నేను త్వరగా అన్నం వండేసానండి. కూర అయితే మార్నింగ్ చేసిన కూర ఉంది, సో ఇంకా కూర వండే పని లేదు. ఇంకా అన్నం అయితే వండేసుకుని పిల్లలిద్దరికీ అన్నాలు తినిపించేసి నేను ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ అప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసారు, 8 అయిపోయింది. ఆయన షటిల్కి వెళ్తున్నారు, వెయిట్ గెయిన్ అయిపోతున్నారని మా హస్బెండ్ చాలా ఫీల్ అయిపోతున్నారు అనమాట. నేను బరువు తగ్గాలి, బరువు తగ్గాలి, షర్ట్లన్నీ టైట్ అయిపోతున్నాయి, ఇంకా వెయిట్ కంట్రోల్లో పెట్టాలి అనేసి అంటున్నారు. సరే అయితే మీరు షటిల్కి అవి ఆడుకుని రండి, పర్వాలేదు, కంగారు లేదు అనేసి చెప్తే ఇంకా ఆయన 8 ఆ టైంకి అయితే ఇంటికి వచ్చారండి. ఇంకా ఆయన వచ్చిన తర్వాత నేను కూడా డిన్నర్ చేసేసాను, ఆయన నేను కలిసి. తర్వాత అయితే మా ఇల్లు రోజు సర్దుకోవడమేనండి నైట్ టైము. పిల్లలు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటారా, ప్లస్ ఈరోజు అయితే ఈ వాటర్ దియాస్తో ఇల్లంతా నీళ్ళు వంపేసి చిరాకు చేసేసారు. ఇంకా మా వారైతే నేను ఇల్లు సర్దుకుని ఇది క్లీన్ చేసేస్తాను ఫ్లోర్ అంతని, నువ్వేమో పిల్లల్ని చదివించు అన్నారండి. ఇంకా అందుకనేసి నేను షాను మనునైతే చదివించడం స్టార్ట్ చేశాను. ఈ రోజు నుంచి షాను మనుకి ఇంగ్లీషు ప్రాపర్గా ఎలా రాయాలి, ఎలా చదవాలి, ఎలాగ మనము గ్రామర్ అన్నది ఎలా ఫాలో అవ్వాలి అన్నది నేర్పించడం స్టార్ట్ చేశాను. ఈరోజు ఫస్ట్ నేను షాను మనుకి ఏం నేర్పిస్తున్నానంటే, మనం ఇప్పుడు ఒక ఇంగ్లీషు పారాగ్రాఫ్ కానీ లేదా ఒక ఇంగ్లీష్లో ఒక పేపర్ అంతా రాస్తున్నామంటే అందులో మనము ఎక్కడ క్యాపిటల్ లెటర్స్ పెట్టాలి అన్నదైతే ఈరోజు నేర్పించాను అనమాట. అంటే యూసేజ్ ఆఫ్ క్యాపిటల్ లెటర్స్, మనము ఇంగ్లీష్లో క్యాపిటల్ లెటర్స్ ఎప్పుడెప్పుడు వాడాలి అన్నది ఈరోజు పిల్లలకైతే క్లాస్ తీసుకున్నానండి. మేబీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనము స్టార్టింగ్ పేజ్లో స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ లెటర్ ఎప్పుడు మనకి క్యాపిటల్ రావాలి. ఫుల్ స్టాప్ వచ్చిన తర్వాత ప్రతి లెటరు క్యాపిటల్తోనే స్టార్ట్ అవ్వాలి. మంత్ నేమ్స్ అంటే జనవరి, ఫిబ్రవరి ఇవి క్యాపిటల్ లెటర్స్ ఉండాలి. నేమ్స్ అంటే మహాలక్ష్మి, వరలక్ష్మి, సత్యనారాయణ, షాను, మను ఇలా నేమ్స్ చెప్తున్నప్పుడు మనకి క్యాపిటల్ లెటర్ రావాలి. ఇంకా ప్లేసెస్ అంటే తిరుపతి, వైజాగ్ ఇలా నేమ్స్ చెప్తాం కదా, ఆ ప్లేసెస్ నేమ్స్కి, యానిమల్ నేమ్స్కి ఇలా మనకి క్యాపిటల్ లెటర్స్ రావాలి. రివర్సు, హిల్స్, ఇలా లేక్స్ ఇలాంటి వాటిని చెప్తున్నప్పుడు కూడా మనకి స్టార్టింగ్ లెటర్ క్యాపిటల్ రావాలి అని ఇలాగా ఏట్లకైతే క్యాపిటల్ లెటర్స్ రావాలో అవన్నీ పిల్లలకైతే చెప్తూ వాటిని ఇంగ్లీష్లో మార్పిస్తూ ఒక్కొక్క సెంటెన్స్ అయితే రాయిపిస్తూ ఉన్నాను. సో పిల్లలకి ఎంతవరకు అవసరం అంతవరకు మాత్రమే చెప్పానండి. నేను పిల్లల్ని చదివించే లోపల మా హస్బెండ్ అయితే ఇల్లుని పువ్వులా చేసి పెట్టారండి, నీట్గా శుభ్రం చేసేసారు. ఇంకా నేనైతే యూట్యూబ్లో వీడియోస్ని వింటూ ఇంకా నేను రేపు దోశలు వేద్దామనేసి మినపప్పుని అలాగే బియ్యాన్ని కొన్ని శనగలను అయితే నానబెట్టానండి. వాటిని అయితే నీట్గా వాష్ చేసుకుని ఇంకా వాటిని మిక్సీ పట్టుకుందామని రెడీ చేస్తున్నాను. ఇప్పుడు యూట్యూబ్లో నేను నమస్తే లండన్ తెలుగు భవానీ గారు ఉంటారు కదా, తనకు ఇంకో ఛానల్ ఉంది, బీ హ్యాపీ విత్ భవానీ. నాకు తనంటే చాలా ఇష్టము, తను ఎంత బాగా చెప్తారో అని అన్ని విషయాలను. సో తన వీడియో అయితే వింటూ నేను పప్పు అయితే రుబ్బుకుంటున్నాను. అయితే పప్పు రుబ్బే అడవుల్లో మిక్సీ పట్టే సౌండ్కి నాకు సరిగ్గా విన్నట్టు అనిపించలేదు, ఇంకొకసారి అయితే వినాలి. ఇంకా ఇదిగోండి నేనైతే ఈ దోశ పిండిని అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా పిల్లల కోసం డ్రై ఫ్రూట్స్ని అయితే సోక్ చేస్తున్నాను. నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశానండి. అతను డాక్టర్ అనమాట. ఆయన ఏమని చెప్పారంటే, అందరూ పిల్లలకి బలం అనేసి బాదం గుళ్ళు నానబెట్టి ఇస్తూ ఉంటారు. అవును, బాదం గుళ్ళు బలమే. బాదం గుళ్ళతో కంపేర్ చేస్తే తక్కువ కాస్ట్లో దొరికే శనగల్ని పెట్టండి పిల్లలకి, దీనివల్ల బాదం గుళ్ళు కంటే ఎక్కువగా బలము పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాము అనేసి ఆ ఇన్స్టాగ్రామ్ రీల్ అయితే చెప్పారు. సో శనగలు మనకి లో కాస్ట్లో వస్తాయి, ప్లస్ చాలా న్యూట్రియంట్స్ ఉంటాయంటండి ఆల్మండ్స్తో కంపేర్ చేస్తేని. సో అందుకనేసి ఇంకా నేను పిల్లలకి బాదం గుళ్ళుని ఎక్కువగా కాకుండా పిల్లలిద్దరికీ నాలుగు నాలుగు కాడికి నానబెట్టి తర్వాత శనగలను అయితే నానబెట్టాను అనమాట. నా చిన్నప్పుడు నాకు బాదం గుళ్ళు అంటే అసలు ఎప్పుడో నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో తిన్నానేమోనండి బాదం గుళ్ళని. అంతకుముందు ఎప్పుడు మా అమ్మ నాకు శనగలు నానబెట్టే ఇచ్చేది. నేను చిన్నప్పుడు చాలా షార్ట్ ఉండేదాన్ని అనమాట. హైట్ ఎదగట్లేదు అని చాలా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. అప్పుడు అందరూ శనగలు పెట్టండి పిల్లకి, శనగలు తింటే హైట్ ఎదుగుతారని చెప్తే అమ్మ నాకు ప్రతిరోజు శనగలు నానబెట్టి ఇచ్చేది. అయితే అస్సలు తినలేకపోయేదాన్ని పచ్చి శనగల్ని. ఇప్పుడు ఈ శనగల్ని నానబెడుతూ షాను మనుకు చెప్తున్నాను అనమాట, నా చిన్నప్పుడు ఈ శనగలు తిన్నాకనే నేను హైట్ అయ్యాను, శనగలు చాలా మంచిది తినాలి అని అలాగ చెప్తూ ఇవైతే నానబెడుతున్నానండి. ఈ నానబెట్టేటప్పుడు మా షాను మను ఆ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాల్నట్లు, బ్రెయిన్ బ్రెయిన్ అంటే అవి తింటానే ఉంటారనమాట. అవి ఉత్తి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకోటి మార్నింగ్ పరమాన్నం చేసి దేవుడి దగ్గర పెట్టాను కదా, దాంట్లోకి కొంచెం పాలు వేడి చేసి కలిపాను, మా హస్బెండ్ తింటాను అన్నారని. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ని 2 టైమ్స్ అయితే డ్రింకింగ్ వాటర్తో వాష్ చేసేసి తర్వాత అయితే నేను మంచి వాటర్ని మళ్ళీ వేసుకుని నానబెట్టుకుని పైన మూత క్లోజ్ చేస్తాను. అదండి ఈరోజు వ్లాగ్. ఇంట్లో పనులు అయిపోయినాయి, పడుకోవాలి.